హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. నా ప్రిడిక్షన్ కరెక్ట్ అయితే కనుక ఆల్రెడీ భారత్ ఒక సైడ్ నుంచి వార్ చేస్తుంది, ఊచకోతకు వస్తుంది పాకిస్తాన్ని, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులను. అలాగే బలోచిస్తాన్, బలోచిస్తాన్ వారంటే ఈ పాకిస్తాన్ ఏం చేసిందంటే బలోచిస్తాన్ అని ఒక అది సపరేట్ నేషన్ అనమాట. అది దాన్ని బలవంతంగా ఆక్యుపై చేసుకొని దాన్ని భూభాగంలో పెట్టుకుందనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో మా దేశం మాకు సపరేట్ కావాలని చెప్పేసి పోరాడుతున్న ఒక రెబల్స్ అనమాట వాళ్ళు, బలోచిస్తాన్ అని చెప్పేసి. ఈ బలోచిస్తాన్ ఆర్మీ ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీని ఊచకోత కోస్తుంది అనమాట. మన ఇండియన్ ఆర్మీ ఏమో ఉగ్రవాదులను ఊచకోస్తుంది, బలోచిస్తాన్ ఆర్మీ ఏమో పాకిస్తాన్ ఆర్మీని ఊచకోత వస్తుంది. ఇంకొక నాకున్న ప్రిడిక్షన్ ప్రకారం ఇంకొకటి కూడా పాకిస్తాన్కి చుక్కలు చూపించబోతుందని నేను అనుకుంటున్నాను. అదే తాలిబాన్. ఈ తాలిబాన్ అంటే ఏంటంటే ఉగ్రవాదులు పాలిస్తున్న దేశం అన్నమాట అది ఆఫ్ఘనిస్తాన్. కాకపోతే దీనికి కొద్దిగా విశ్వాసం ఉంటుంది, ఎందుకంటే మనం అక్కడ చాలా డెవలప్మెంట్స్ డెవలప్మెంట్స్ చేసామన్నమాట. ఇంకోటి వాళ్ళ స్కూల్స్ అయినా కానీ, వాళ్ళ మస్జిద్స్ అయినా కానీ, ఇంకా రోడ్స్ అయినా కానీ, కాలేజెస్ అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ మనం బిల్డ్ చేసినందుకు వాడు కృతజ్ఞతగా ఉంటాడు అనమాట కొద్దిగా. అండ్ వాడికి ఏంటంటే మన భారతదేశం నుంచి అన్ని గ్రెయిన్స్ పోతాయి అనమాట, ఫుడ్ అన్ని అక్కడ మన భారతదేశం నుంచి పోతాయి కాబట్టి వాడు ఏంటంటే ఎప్పుడు సైగ చేస్తారో వీళ్ళు పాకిస్తాన్ లేపేస్తామన్నట్టు వాళ్ళు ఉంటారు అనమాట. ఎంతైనా కానీ ఆ ఉగ్రవాద దేశం కాబట్టి ఈ పిచ్చి కుక్కలకు ఎప్పుడైనా దూరం నుంచి బిస్కెట్స్ వేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వీటి ఈ బలోచిస్తాన్ అయినా కానీ, పాకిస్తాన్ అయినా కానీ, తాలిబాన్ అయినా కానీ అన్నీ ఒక గ్రంథాన్ని చదువుతాయి అన్నమాట ఇవి. సో అందుకోసమే వీటి దూరమే పెట్టాలి. సో నేనేమంటున్నానంటే రాబోయే రోజులో పాకిస్తాన్ వీళ్ళతోటి కూడా యుద్ధం చేయాల్సి ఉంటుంది, తాలిబాన్తో పాటు. ఇక్కడ మూడు సైడ్ నుంచి ఏమంటారు, మూడు సైడ్ నుంచి మూడు సైడ్ల నుంచి విరుచుకు పడితే పాకిస్తాన్ అనేది మన భారతదేశం చాలు అసలు. మన భారతదేశం కూడా అవసరం లేదు తాలి ఈ పాకిస్తాన్కి, ఒక బలోచిస్తానే చాలు. కానీ అయినా కానీ అంటారు కదా, మనకు సామెత ఉంటుంది కదా, చిన్న పామునైనా పెద్ద కట్టెతో కొట్టాలంటారు కదా, ఆ చిన్న పాము అయినా కానీ పెద్ద కట్టెతో కొట్టాలి. సో నామరూపాలు లేకుండా మొత్తం సర్వనాశనం చేసి వదిలిపెట్టేస్తుంది అన్నమాట ఇప్పుడు భారతదేశం. దాని తర్వాత ఏమవుతుంది, పాకిస్తాన్లో ఉన్న మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్, మన భారతదేశం మీద ఎన్నో దాడులు చేసిన వాడు ఉన్నాడు అనమాట, సయ్యద్ హఫీజ్ అని చెప్పేసి. వాడిని లేపేస్తుంది అనమాట లిటరల్గా.
త్వరలోనే. లేపేసి ఇంకా ఎవరైతే మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ ఖతం చేసేస్తారన్నమాట భారతదేశం. చేసిన తర్వాత ఇంకా అక్కడ ఉగ్రవాది అనేటోడు పుట్టడానికి కొన్ని ఏళ్ళు పట్టాలి. వాడు భారతదేశం మీద దాడి చేయాలంటే ఉచ్చబడాలన్నమాట. ఆ రకంగా చేస్తుంది అన్నమాట ట్రీట్మెంట్. సో సిన్ మొన్న జరిగిన సింధూర్ వన్ కంటే ఇంకా స్ట్రాంగ్ డోస్ ఇప్పుడు రాకపో రాబోతుంది. చూస్తుండండి, కీప్ వాచింగ్. మ్యాక్సిమం ఇంకా త్వరలో ఉంటుంది అది. జై శ్రీరామ్, హర హర్ మహాదేవ్.